అందరికీ నమస్కారం. SurannaTV వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ మీకు ఒక కొత్త కాన్సెప్ట్ తోటి తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేటు విద్యా సంస్థలు పుస్తకాల పేరు మీద విద్యార్థులను, తల్లిదండ్రులను ఏ విధంగా మోసం చేస్తున్నారనే ఒక కొత్త ఆలోచనతోటి ఇవాళ మీ ముందుకు రాబోతున్నాం. దాని వివరాలు మన SurannaTV chairman Suranna గారు వచ్చి మనకు వివరాలు తెలియజేస్తారు. రండి అన్న.
అన్న అన్న good evening brother Mahesh, thank you for coming to my studio.
అన్న గుడ్ ఈవినింగ్.
వాస్తవం నువ్వు చెప్పింది వాస్తవమే. ప్రైవేట్ విద్యా సంస్థల్లో పుస్తకాల దందా, ఈ దందా ఎట్లయిందంటే మొత్తం ప్రైవేటీకరణ మారిపోయింది.
Yes.
ఇంకా విద్య మొత్తం వ్యాపారంగా మారిపోయింది. నేను ఏమంటున్నా అంటే విద్యని వ్యాపారం చేసింది ఎవరు, విద్యని వ్యాపారంగా మార్చుకొని దోచుకుంటున్నది ఎవరు, దాచుకుంటున్నది ఎవరు? అసలు విద్యార్థుల జీవితాలతో, విద్యార్థుల తల్లిదండ్రుల జీవితాలతో ఆట ఆడుకుంటున్న పనితీరు ఏ విధంగా ఉంది అని తెలియజేయడం ఒక వ్యక్తిని నేను పిలిచాను ఆల్రెడీ. తన తన గురించి నేను చెప్తాను వాస్తవానికి.
Okay.
కానీ ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, బంగారు తెలంగాణ నిర్మాణంలో భాగంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏదో అవుతుంది ఏదో అవుతుందంటే ఏం కావట్లేదు. మొత్తం దొంగలు దొరలు రాజ్యం వెళ్తాను, ప్రైవేటీకరణ ప్రోత్సహిస్తాను, ఈ విద్యా విధానంలో దోపిడీకి పాల్పడుతున్నాడు. ఈ విషయం దయచేసి కళాకారులు కావచ్చు, సామాజికవేత్తలు కావచ్చు, విజ్ఞానవేత్తలు కావచ్చు, మేధావులు కావచ్చు, అందరూ మీరు ఈసారి ఒక సంచలన నిజం బయట పెట్టబోతున్నాం.
Yes.
ఏ ఛానల్ కూడా, ఏ మీడియా కూడా చెప్పట్లేదు, కానీ SurannaTV ఎల్లప్పుడూ కూడా ప్రజల కొరకు అందుబాటులో ఉంటుంది. ఈ విద్యా విధానం ఏంటి, కార్పొరేట్ దోపిడీ ఏంటి, ఏ స్కూల్ ఏ విధంగా ఉందని తెలియజేయడం కొరకు బ్రదర్ ఒకసారి welcome అన్న.
Yes.
అన్న మీరు సార్ అన్న అయితే ఒక అన్నగారిని పిలుస్తున్నాను, welcome అన్న.
ఓకే
అన్నగారి పేరు కూడా నాకు తెలియదు వాస్తవానికి, మహేష్ అన్న అన్నగారి పేరు కూడా తెలియదు.
అన్న. అన్న
మొన్న మొన్న నా గురించి ఫైట్ చేశారు. నేను అనేక సందర్భాలు ఇరికి ఉంటే నన్ను బయటికి విడిపించారు. సో అన్నగారు నేను welcome చేస్తున్నాను.
అన్న thank you అన్న.
అన్న ముఖ్యంగా నేను బాగా గమనిస్తున్నాను, ఈ స్కూల్స్ ప్రైవేటీకరణ ఎట్లా మారిందంటే అసలు ఏ తండ్రి కూడా కంటి నిద్ర నిద్రపోవట్లేదు.
అన్న అన్న అన్న
ఏ పిల్లవాడు కూడా స్కూల్లో వెళ్ళి ఏదో నేర్చుకుంటామనే భ్రమలు ఉన్నారు తప్ప పిల్లవాడికి చదువు చక్కగా లేదు, అసలు తల్లిదండ్రులకు నిద్ర పట్టట్లేదు.
ఉమ్, ఉమ్, ఓకే.
దోపిడీ ఎంత ఘోరంగా పెరిగిందంటే అసలు నిజంగా చెప్తే నిజం కళ్ళకి నీరేస్తేనా. ఈ ప్రైవేట్ విద్యా సంస్థలో అసలు పుస్తకాల దందా ఏ విధంగా ఉందో తెలియడం కోసం మేము మిమ్మల్ని పిలిచానన్నా, మీరే దీనికి సూటబుల్ అన్న.
ఉమ్.
చెప్పండి అన్న, ఎట్లా జరుగుతుంది ఈ దందా?
అన్న మీరు ఒక విషయం చెప్పాలి నాకు. వాస్తవంగా చెప్పాలంటే అన్న, మనం నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పి మనం వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతగానో మనం పోరాటం చేసినాం.
అవునా, చెప్పండి. అవును వాస్తవం
ఈ నీళ్లు నిధులు నియామకాలతో పాటు ఈ రాష్ట్రంలో ప్రాథమిక హక్కుగా మనకు విద్య కూడా ఉంది. ఈ దేశంలో ప్రాథమిక హక్కుగా ఒకటి విద్య కూడా ఉంది.
ఉంది.
మరి అటువంటి విద్యని నిజంగానే విద్యార్థులకు అందజేస్తున్నాయి ప్రభుత్వాలు అంటే వారు చెప్పడం ఏంటంటే అందజేస్తున్నాయని చెప్తున్నారు. కానీ వాస్తవం చెప్పాలంటే అందట్లేదు. ఇది చదువుకుంటున్నారు, చదువుకోనట్లేదు అంటే చదువుకోవట్లేదు, ఎవరు కూడా చదువుకుంటున్నారు.
చదువుకుంటానన్నా చదువు అవును.
ఇది వంద శాతం నిజమే. ఈరోజు చూడండి, ఏ ప్రభుత్వ శాఖ అధికారి పిల్లలైనా సరే ప్రైవేటు స్కూల్లోనే ఉన్నారు తప్ప ఎక్కడ కూడా గవర్నమెంట్ విద్యాసంస్థలు లేరు. ఇది ఎవరు అవునన్నా కాదన్నా నిజమే. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్ కూడా ఈ విషయం తెలుసు. ఎందుకంటే నేను మాట అంటే ఈరోజు చూడండి మిత్రమా, ప్రైవేట్ విద్యాసంస్థల్లో పుస్తకాల దందా మనకు జూన్ పన్నెండున ఎప్పుడైతే అకాడమిక్ ఇయర్ ఓపెన్ అయిందో, స్టార్ట్ అయిందో, స్టార్ట్ అయిన మూడు నెలలు వేల కోట్ల రూపాయల దందా అనేది వాస్తవంగా జరుగుతున్న విషయము అందరికీ తెలిసిందే. కానీ తల్లిదండ్రులు తమ పిల్లల ఉజ్వలమైన భవిష్యత్తు కోసం మరి రెక్కాడని డొక్కాడని తల్లిదండ్రులు కూడా డబ్బులు ఖర్చు పెడుతున్నారు, పిల్లల బాగోగుల కోసం, పిల్లల చదువుల కోసం అని చెప్పి అహర్నిశలు శ్రమిస్తున్నారు. వాళ్ళ అవసరమే అంటే వాళ్ళ ఆశలే వీళ్ళ అవసరంగా మారినాయి. వీళ్ళు కోట్ల రూపాయలు వీళ్ళు దండుకుంటున్నారు. వాస్తవంగా మిత్రమా చెప్పాలంటే మీకు సూరన్న గారు, G O M S number ninety one ఏదైతుందో ఈ నైంటీ వన్ ఇంప్లిమెంట్ ఏదైతే చేస్తే ఈ సమస్యలకు నిజంగా చెప్పాలంటే ఒక యాభై శాతం సానుకూలత ఏర్పడుతుంది.
ఓకే
ఈ యాభై శాతం సానుకూలత ఎట్లా ఏర్పడుతుంది అంటే మనకు అమెండ్మెంట్ చట్టాలు విద్యాశాఖ అంటే విద్యా వ్యవస్థలో అమెండ్మెంట్స్ ఏవైతున్నాయి చట్టాలు చాలా గట్టిగా ఉన్నాయి. ఇంప్లిమెంట్ చేసే అధికారులు లేరు. ఇంప్లిమెంట్ చేయాల్సిన అంటే చేస్తామని ఎవరైతే ఎదురుస్తున్నారో అట్లాంటి అధికారులు కూడా బెదిరింపులు వస్తున్నాయి,
ఓకే ఓకే వాళ్ళకు కూడా బెదిరింపులు వస్తుంది.
బెదిరింపులు వస్తాయి. వాళ్ళు ఏమంటారంటే ఇప్పుడు చూడండి సూరన్న గారు, ప్రైవేట్ విద్యా సంస్థలు పుస్తకాల దందా తెలంగాణ విద్యార్థులను తల్లిదండ్రులను ముంచుతున్న ఈ యారో పబ్లికేషన్స్ మూసివేయాలని చెప్పి మీరు పెట్టారు.
అవును.
ఒక యారో ఒకటే లేదు, ఇలాంటి పబ్లిక్ పబ్లిషర్స్ ఈ తెలంగాణ రాష్ట్రంలో చాలా ఉన్నాయి.
ఓకే ఓకే
పినాకిల్ అని ఉంది, ఓరియంట్ అని ఉంది, ఈ రకరకాల సంస్థలు ఉన్నాయి ఇట్లా.
కానీ ఆరోలో విపరీతంగా దోపిడీ జరుగుతుందని నేను ఇది పెట్టాను.
వీళ్ళు వాస్తవంగా మీరు అన్నది కరెక్టే. ఈ యారో వాళ్ళు ఏంటంటే ఈ బుక్స్ పబ్లిషర్ అనేది ఒకటో క్లాస్ నుంచి అంటే నర్సరీ నుంచి మనం L K G, U K G, first, second, third, fourth, fifth, sixth ఇట్లా మనకేంటంటే నర్సరీ నుంచి ఆరో క్లాస్ వరకు ఈ ప్రభుత్వం ఏంటంటే ప్రైవేటు పుస్తకాలు అమ్ముకోవచ్చు, ప్రైవేట్ పుస్తకాలు అంటే ఆ సంబంధించిన పాఠ్య పాఠ్య పుస్తకాలు అమ్ముకోవచ్చు అని ఒకటి ఉంది వీళ్ళకు. అంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆరు నుంచి ఏడు ఎనిమిది అంటే ఏడు నుంచి ఏడు ఎనిమిది తొమ్మిది పదో తరగతి పుస్తకాలు ప్రభుత్వ పుస్తకాలు అమ్ముతున్నారు, వాళ్ళు ఇస్తున్నారు, గవర్నమెంట్ ఫ్రీ ఇస్తుంది. ఈ నర్సరీ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు ఏవైతే పుస్తకాలు ఉన్నాయో ఇవి ప్రైవేట్ స్కూళ్ళకు వరంగా మారిపోయినాయి.
అదే వ్యాపారం లేకుండా అమ్ముకోవచ్చని వాళ్ళు చెప్తాను, కానీ దీని వ్యాప
అంటే అంటే ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ కూడా ఏం చెప్పిందంటే మొన్న రోహిణి గారు మాట చెప్పారన్న, మీరు చూడండి ఒకసారి, మీరు చూడండి అన్న,
ఓకే ఓకే
మన హైదరాబాద్ జిల్లా DO అన్న రోహిణి గారు ఒక వాటి చెప్పారు.
ఓకే ఓకే
మీరు చూడండి అన్న, ప్రైవేట్ స్కూళ్ళలో యూనిఫామ్ పుస్తకాలు అమ్మవద్దు, కీలక ఆదేశాలు జారీ.
ఓకే ఓకే
మిత్రులారా ప్రతి ఒక్కరు చూడండి, ప్రైవేట్ పుస్తకాలు అంటే ప్రైవేట్ స్కూళ్ళలో యూనిఫామ్ పుస్తకాలు అమ్మవద్దు, కీలక ఆదేశాలు జారీ చేసిండ్రు హైదరాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారు అధికారి రోహిణి గారు. Hyderabad D O and private school, private పాఠశాలలకు హైదరాబాద్ DO విద్యాశాఖ కీలక ఆదేశాలు జారీ చేశారు. ఆయా పాఠశాలలో పుస్తకాలు యూనిఫామ్ అమ్మవద్దని స్పష్టం చేశారు. ప్రైవేట్ పాఠశాల సంబంధించి హైదరాబాద్ DO కీలక ఆదేశాలు ఇచ్చారు. స్టేట్ లేదా సిబిఎస్ఈ ఐసిఎస్ఈ పేరుతో నడిచే అన్ని రకాల పాఠశాలల్లోనూ పుస్తకాలు మరియు యూనిఫామ్స్ అమ్మవద్దని స్పష్టం చేశారు. హైదరాబాద్ పరిధిలోని హైదరాబాద్ జిల్లా పరిధిలోని అన్ని మండలాల్లోనూ అధికారులతో కమిటీలను ఏర్పాటు చేయాలని DO ఆదేశాలు పేర్కొన్నారు. ప్రైవేటు పాఠశాలలో ఈ అమ్మకాలు జరగకుండా చూడాలని కోరారు. ప్రైవేటు పాఠశాలను క్రమం తప్పకుండా పర్యవేక్షించాలని పేర్కొన్నారు. ఇందుకు అనుగుణంగా జిల్లాలోని విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. కోర్టు ఆదేశాల ప్రకారం పాఠశాల కౌంటర్లోని పుస్తకాలు, నోట్ పుస్తకాలు, స్టేషనరీ విక్రయాలు ఏవైనా ఉంటే వాణిజ్యేతరంగా లాభాపేక్ష లేకుండా అన్న. ఇక్కడ కూడా నన్ను ఒక చిన్నది మీరు అన్నారు కదా, లాభాపేక్ష లేకుండా అమ్ముకోమని చెప్తారు.
లాభాపేక్ష లేకుండా ఉండాలని చూసి అదే నేను అనుకున్నా.
అదే అదే లొసుగు అడ్డం పెట్టుకొని వీళ్ళు ఒక్క స్టూడెంట్ కన్నా ఈ రోజన్నా హైదరాబాద్ జిల్లానే కాదు, ఈవెన్ ప్రతి జిల్లాలో కూడా, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా ఈ private corporate sector schools nursery పిల్లగానికి నాలుగు వేల రూపాయలు వసూలు చేస్తున్నాయి ఈ కుక్కలు.
నాలుగు వేలు నర్సరీ.
ఈ మేనేజ్మెంట్ కుక్కలు నర్సరీకి నాలుగు వేల రూపాయలు వసూలు చేస్తున్నాయి ఫీజు. సరే, గవర్నమెంట్ తర్వాత బడ్జెట్ స్కూల్స్ ఉన్నాయి, అవి నామమాత్రంగా పదకొండు వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు వేసుకునే స్కూల్స్ కూడా ఉన్నాయి. మరి నాలుగు వేల రూపాయలు ఏందన్నా
ఓన్లీ నర్సరీ నాలుగు వేలు
నర్సరీకి నాలుగు వేల రూపాయలు? మీరు ఏ స్కూల్ కన్నా పోదామన్నా నేను చూపిస్తాను మీకు. నేను నేను ఇప్పుడు నేను SurannaTV ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి నేను ప్రతి ఒక్కరు రూమీర్స్ చెప్తున్నా. నేను ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది ఏంటంటే, ఏ అధికారి వస్తారు రండి సూరన్న టీవీకి అన్న, మీ ఛానల్ పిలవండి అన్న.
చెప్పమా?
ఏ ప్రభుత్వ శాఖ అధికారి వస్తారు, నేను ఛాలెంజ్ చేస్తున్నా అన్న ప్రతి ఒక్కరికి, ప్రభుత్వ శాఖ అధికారులకు ఈ సూరన్న టీవీ ఆధ్వర్యంలో మీ అందరూ ఛాలెంజ్ చేస్తున్నా, ఏ అధికారులు పిలుస్తారో పిలవండి అన్న మీరు.
ఓకే.
మరి మన ఇంటి రమ్మని చెప్పండి, వాళ్ళు కూడా నాలుగనే ఏదైనా ఇది మాస్కో వేసుకో ఖర్చు పెట్టుకుని రమ్మని చెప్పండి, నేను తీసుకెళ్తా. సాయంత్రం వరకైనా ముక్కును వేలేసుకొని ప్రజలందరికీ క్షమాపణ చెప్పకుంటే నా జీవితంలో నేను ఇంకోసారి మీ సూరన్న టీవీకి రానన్నా. ఎందుకోసం అంటే అన్న, ఇది వాస్తవం అన్న.
అవునా?
హైదరాబాద్ DO గారు ఇచ్చారు కదా, ఇది వంద శాతం వాస్తవమే. అంటే ఎంత కరప్టెడ్ అవుతుందనే విషయము క్లారిటీగా తెలిసిపోయింది. ప్రైవేట్ పుస్తకాల పేరు మీద వేల కోట్ల రూపాయల దందా నడుస్తున్నా. మీరు లెక్కేసుకున్నా నలభై లక్షల మంది విద్యార్థులు ఉంటారు తెలంగాణ రాష్ట్రంలో అనుకుందాం.
ఓకే.
నలభై లక్షల మంది ఇంటూ నాలుగు వేల రూపాయలు ఒక్కరికి వసూలు చేసినా పదహారు కోట్లు పదహారు వందల కోట్లు అవుతుందన్న.
ఎన్ని స్కూల్స్ ఉంటేనే బాగుంటుంది ఐడియా ఉంది
దాదాపు వెయ్యి అంటే పన్నెండు వేల స్కూల్స్ పైన ఉంటాయి అన్న.
హైదరాబాద్లోనే?
ఓన్లీ హైదరాబాద్ పన్నెండు వేల స్కూల్.
అవునండి, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మనకు ఈ ఫోకల్ డిస్ట్రిక్ట్స్ ఉండే హైదరాబాదు, సికింద్రాబాద్, హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి ఇవన్నీ చూసుకుంటే పోతే పన్నెండు వేల స్కూల్స్ దాకా ఉంటాయి అన్న.
అంటే ఇన్ని స్కూళ్ళల్లో ఇది ఒక, అంటే నాకు తెలిసి విద్య అనేది ఏదో చదువుకోవడం కోసం కాదు, వ్యాపారంలా మారిపోయింది.
అంటే అంతేనా, వ్యా విద్య అంటేనే వ్యాపారంగా మార్చేసిండ్రు.
ఈ పబ్లిషర్స్ ఏం చేస్తున్నారు మరి? ఈ ఆరో పబ్లిష్ అందుకే నేను తమిళ పెట్టానా, ఈ వాటి పబ్లిషర్స్ ఎట్లా సంపాదించారు?
అవునన్నా, ఈ పబ్లిషర్ చూడన్నా, ఆ బుక్ చూడండి, మీకు తెచ్చిన మీకు ప్రజలందరూ కూడా చూడాలి ఒకసారి అన్న, మీరు మీరు ఒకసారి చూడండి అన్న.
ఓకే ఓకే
ఈ యారో పబ్లికేషన్స్ అనేది, ఈ ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అనేది book number two ఇది.
ఓకే okay
అంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి వచ్చేసి సెకండ్ క్లాస్కి వచ్చేస్తుంది. ఇప్పుడు doctor మేఘనా సేన రాసిరన్న, ఎంఎస్సీ బీఎడ్ పిహెచ్డి కథ ఇంతే ఇక.
not not for sale అని ఉంది.
అంటే not for study ఇది బుక్ ఓన్లీ చూపించడానికి అనేది.
ఓకే ఓకే
వాళ్ళు అంటే స్కూల్లో అమ్మకాలు జరిగే బుక్స్ సేమ్ ఇట్లే ఉంటాయి, కానీ ఇటు మీరు ప్రింట్ ఉండదు, ఇక్కడ ఇట్లా ఉండదు, అక్కడ సేల్ చేసుకోవచ్చు అన్నట్టు ఇంతే ఉంటుంది ఇక.
okay okay okay
ఆరు పబ్లికేషన్స్ వీళ్ళు తయారు చేసుకుంటారు, ఈ కంటెంట్ వీళ్ళ సొంత మంది రాసుకుంటారు, ఆమె ఒక ఒక మేడం తయారు చేస్తుంది, ఇంతే ఇది.
ఓకే
ఈ బుక్ కాస్ట్ ఎంత తెలుసా అన్న మీకు? ఒకటో తరగతి ప్లాన్ బుక్ కాస్ట్ తెలుసా మీకు? రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు అన్న.
వామ్మో.
ఇట్లా వీళ్ళు ఏం చేస్తారంటే అన్న, క్రేయాన్స్ అని సెట్ ఉంటుంది, క్రేయాన్స్ అని అమ్ముతారు, ఈ పెన్సిల్ బుక్స్ మొత్తం బుక్స్ పెన్సిల్తో సహా ప్రతి ఒక్కరు వెళ్ళేస్తారు, రంగురంగుల పుస్తకాలు తయారు చేస్తారు.
సెట్
ఈ అడిషనల్ బుక్స్ తయారు చేసి ఏం చేస్తారంటే ఈ సెట్ల మీద నాలుగు వేల రూపాయలు అమ్మేస్తారు ఒక సెట్.
ఓకేనా? అంటే వీళ్ళు ఎంత ప్రింటింగ్ అవుతుంది బహుశా, ఎంత ప్రింటింగ్ వస్తుంది బహుశా వీళ్ళకి
వీళ్ళ ప్రింటింగ్ వచ్చేసి అన్న వ్యాపారం బట్టి, అంటే ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే వీళ్ళు కోటి రూపాయల వ్యాపారం చేస్తున్నారన్న.
వ్యాపారం బట్టి?
వీళ్ళు వ్యాపార దృక్పథం ఎట్లా ఉందో, ఏ రకంగా ఉంటే వీళ్ళు ఏ రకంగా ఎన్ని స్కూల్స్ అమ్ముతారో అన్ని పుస్తకాలు తయారు చేసుకుంటారు, అమ్ముకుంటారు.
అంటే నా డౌట్ ఏంటంటే ఇక్కడ ఎట్లా డౌట్ ఉందంటే, ఈ పబ్లిషర్స్ స్కూళ్ళకి అమ్ముతారు, స్కూళ్ళు విద్యార్థులకు అమ్ముతారు, అంటే త్రిబుల్ రేట్ పోతుంది అనిపిస్తుంది నాకు.
అవును అవునా, వాస్తవమే అది. మీరు చూడన్నా, మీరు చూడండి, ఉదాహరణకు రెండు వేల రూపాయలు వీళ్ళు బుక్స్ కాస్ట్ ఇస్తారన్న, అంటే బుక్స్ రెండు వేల రూపాయలకు సెట్ ఇచ్చారనుకోండి స్కూల్ వాళ్ళకు, స్కూల్ వాళ్ళు చేస్తారు నాలుగు వేల రూపాయలు కొనుక్కుంటారు పేరెంట్కు.
అవునవును. ఓకే ఓకే
ఎవరన్నా మరి తెలిసిన పేరెంట్ ఎవరన్నా ఉండి సార్ తక్కువ చేయండి సార్ అంటే వంద రూపాయలు తక్కువ చేస్తారు, తక్కువ చేస్తారు.
ఓకే ఓకే
మళ్ళీ ఏం చేస్తారంటే వీళ్ళు క్లియర్ కట్గా క్లియర్ కట్గా వీళ్ళు ఏం చేస్తారంటే, మీరు చూడండి అన్న, మీరు ఏ చూడండి నలభై లక్షల మంది ఉంటారు అనుకో ఉదాహరణకు, ఒక ఒక ఫార్టీ ల్యాక్స్ ఉన్నారనుకోండి, ఫార్టీ ల్యాక్స్ అంటే దాదాపు నలభై లక్షల మంది విద్యార్థుల కంటే మీరు ఈచ్ వన్ చూడన్నా ఒక నాలుగు వేల రూపాయలు వేసుకోండి,
అలాగే. ఓకే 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 అమ్మో.
వేసుకుంటే అంటే నాలుగు వేల రూపాయలు వేసుకుంటే ఈజీగా మీకు పదహారు వందల కోట్లు అవుతుందన్న. పదహారు వందల కోట్లు మీరు లెక్కేసుకున్నాను ఇక కోట్లు ఎన్ని కోట్లు లెక్కేసుకుని ఇక అంటే దాదాపు వీళ్ళకి ఇక అడ్డదుపు లేకుండా పోయిందన్న.
ఓకే
ఇన్ని కోట్ల రూపాయలు బిజినెస్ చేసే ప్రైవేట్ విద్యా సంస్థలు డిఓ లాంటి అధికారులను, ఆర్జేడీ లాంటి అధికారులను, ఈ ప్రభుత్వ శాఖ అధికారులను భయపెట్టిస్తారా భయపెట్టించారా?
భయపెట్టిస్తారు, బరాబర్ భయపెట్టిస్తారు.
భయపెట్టిస్తారు కదా. ఆ రకంగా జరుగుతుందన్న మాఫియా. ఆ రకమైన విద్యా వ్యాపారం ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుందన్న. ఇలాంటి ఆర్ఏ పబ్లికేషన్స్ లాంటి సంబంధించిన సంస్థలు వెంటనే మూసేయకుంటే మన విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం మనమే.
అవునవును, ఎందుకంటే నర్సరీ పిల్లాడి పైన ఇది వాళ్ళ దాదాపు ఒక ఐదు వందలు ప్రింట్ అవుతుంది, షర్ట్ ఐదు వందలు అవుతుంది.
అవును
దీన్ని వీళ్ళు ఏదో స్కూల్స్ రకరకాల స్కూల్స్ ఉన్నాయి, అవి వీళ్ళకి రెండు వేలకు అమ్ముతారు ఎగ్జామ్.
అవును అవును
వాళ్ళు దాన్ని నాలుగు వేలకు ఐదు వేలకు కొన్ని స్కూళ్ళల్లో అట ఎనిమిది వేలకు తొమ్మిది వేలకు అమ్ముతున్నారట.
అవును అమ్ముతున్నారు,
అంటే నాలుగైదు రేట్లు వీళ్ళు ఏం చేస్తున్నారు, దందా చేస్తాను ఇక్కడ.
అవును చేస్తున్నారు. ఓపెన్ చేయనది మేడం సర్క్యులర్ జారీ చేసింది, మీకు చూపిస్తాను నేను.
ఓకే ఓకే
ఇప్పుడు చూడండి అన్న, మీరు క్లారిటీ చూడండి. విద్యా క్యాలెండర్ విడుదల ఇచ్చారండి ఇక్కడ.
ఓకే ఓకే
విద్యా క్యాలెండర్ విడుదల ఇచ్చి ఏం చేశారంటే, ఇటీవలే తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం క్యాలెండర్ను విడుదల చేసింది. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రాష్ట్రంలోని అన్ని పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. ఇది వీళ్లకు పండుగ. ఈ పండుగ రోజు స్టార్ట్ అయిపోయినాయి వీళ్ళకు కలెక్షన్ డేస్.
పండగ అవునా
ఈ కలెక్షన్ డేస్ స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఈ దెబ్బతో ఏం చేస్తారంటే వాళ్ళు బిల్డింగ్ కట్టేస్తారు ఇక సింపుల్గా G plus two G plus three building కొడతారు ఇక.
అవునా
అంటే కట్టే కట్టేటోళ్ళు నైన్ ఎయిటీ పర్సెంట్ ఉన్నారన్న. ఈ బడ్జెట్ స్కూల్స్ చేస్తే ప్రైవేట్ కానీ కార్పొరేట్ సెక్టర్స్ ఈజీగా కట్టేస్తారు. ఇంకోటన్నా ఈ బుక్స్ పేరు మీద ఎంత జిఎస్టీ కడుతుండ్రు?
జిఎస్టీ ఉంటుంది దీనికి?
ఉంటుంది అన్న, ఎందుకు ప్రైవేట్ కంపెనీస్ కదన్న విని. ఈ ప్రైవేట్ కంపెనీస్ ఏం చేస్తారంటే వెయ్యి వెయ్యి కాపీస్ అమ్ముతారు, వంద పుస్తకాలు కడతారు.
ఓకే ఓకే
ఈ రకం కూడా మోసమే ఉంటుంది.
మొత్తానికి ప్రభుత్వానికి గండి.
ప్రభుత్వానికి గండి, ప్రభుత్వానికి గండి అంటే ఒకటేనా, ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రభుత్వానికి కూడా తెలుసు ఈ ఈ రాష్ట్రంలో వేల కోట్ల రూపాయల దందా జరుగుతుంది పుస్తకాల పేరు మీద అనే విషయం. అది బాధాకరం. ఇది బాధ కనిపించేది, అక్కడే బాధ అనిపిస్తుంది మాకు. ఈ రాష్ట్రంలో విద్యార్థులు మోసపోతున్నారు, విద్యా వ్యాపారం జరుగుతుంది. మీరు ఎప్పుడు చర్య తీసుకుంటారు సార్ ఇక చెప్పండి? సగటు విద్యార్థి విద్యార్థి తల్లిదండ్రులు తమ పిల్లవాడిని స్కూల్ తీసుకెళ్లాలంటే నాలుగు వేల రూపాయల పుస్తకాల కాస్ట్ ఉందంటే మీకు తెలియదు ఆ విషయం? మీకు తెలుసు కదా, ప్రభుత్వం తెలుసు కదా అన్న.
తెలుసు.
ఇప్పుడు నామినల్ కాస్ట్ పెట్టవచ్చు కదా. ఈ పబ్లిషర్స్ అందరు కూడా వీళ్ళు చెప్పొచ్చు కదా, మీరు పది పదకొండు వందల రూపాయలు వెయ్యి రూపాయలు మించి అమ్మొద్దు అని. వీళ్ళకి ఎందుకు ఇవ్వరు?
ఏ వీళ్ళ ఒత్తిడి వాళ్ళకి లొసుగులు ఏమో మేనే మేనేజ్ చేసుకుంటారేమో బహుశా. ఏ ఆరు పబ్లిష్ సీఎం లెవెల్
వీళ్ళకు లొంగడం ఏందన్నా? ఈ రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళకు లొంగడం ఏంది? ఈ రాష్ట్రంలో విద్య వీళ్ళ చేతులు ఉండకపోవడం ఏంది? బందీ కావడం ఏంది?
వీళ్ళ చేతిలో ప్రభుత్వం బంద్ అయింది.
కారణం ఏంది? అది అది జరుగుతుందన్న. వీళ్ళ చేతిలో ప్రభుత్వం బందీ కావడం అనేది కూడా శోచనీయమే అన్న. ఇది బాధ అనిపిస్తుంది నిజంగా. అయితే ఇంకొక విషయం ఏంటంటన్నా, మీరు చూడండి, ఇప్పుడు చూడండి అన్న, ఇక్కడ రాశారు మేడం. ఏమని రాశారంటే జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రాష్ట్రంలోని అన్ని పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై మూడు వరకు పాఠశాలలు కొనసాగనున్నాయి. అంటే ఇయర్ ఎండింగ్ అనేది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై మూడు వరకు. అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగు వరకు పాఠశాలకు దసరా సెలవులు ఇచ్చారు, ప్రకటించారు. డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు ఐదు రోజుల పాటు క్రిస్మస్ సెలవులు ఉన్నాయి. ఈ ఏడాది జనవరి పదమూడు నుంచి పదిహేడు వరకు సంక్రాంతి సెలవు ప్రకటించారు. అంటే ఈ హాలిడేస్ ఇచ్చారన్న ఇందులోనే. హాలిడేస్తో పాటు ఈ ఇయర్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు ఎండ్ అవుతుంది అని క్లారిటీ ఇవ్వడం జరిగింది.
అయితే వీళ్ళకు ఇయర్ ఇయర్ కలెక్షన్స్ అన్న, ఇయర్ ఇయర్ కలెక్షన్స్ వీళ్ళకు.
అవునన్నా, అన్న ప్రతి సంవత్సరం కలెక్షన్స్ అన్న.
ఇక రాజకీయ నాయకులు ఐదు సార్లు ఎలక్షన్స్ వస్తాయి, కానీ వీళ్ళకి ఇయర్ ఇయర్ కలెక్షన్.
అవును, ఈ ఇయర్ ఇయర్ కలెక్షన్స్ ఉంటాయన్నా.
ఈ దోపిడీ లెక్క పెడితే కనుక ఎంత దోచుకుంటారన్నా, ఈ పబ్లిషర్స్ ఎంత దోచుకుంటారు, అంతకాకుండా ఈ స్కూళ్ళు తల్లిదండ్రుల పైన విద్య ఎంత భారం మోపుతాను.
అన్న అవును
ఇంకోటి, ఈ స్కూళ్ళు పెట్టిన ఏ ఎక్కడి నుంచి మరి ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ తెలంగాణ సెటిల్ చేసి మరి ఏం చేస్తాను?
అవునన్నా, వీళ్ళు వీళ్ళు ఇక్కడ నాన్ లోకల్ క్యాండిడేట్స్ అన్న, వీళ్ళంతా క్యాండిడేట్స్ తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ విద్యా వ్యాపారం చేస్తున్నారు వీళ్ళు.
ఓకే ఓకే
విద్యా వ్యాపారం చేస్తారు. మన విద్యార్థులు అందరికీ అలసు దొరికిపోయారన్న. విద్యా తల్లిదండ్రులు అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా అలసు అయిపోయారు ప్రతి ఒక్కరికి.
అవునవును
ప్రతి ఒక్కరు వ్యాపారం చేసుకుని పోవడమే స్టార్ట్ అదే అదన అయిపోయింది ప్రతి ఒక్కరికి. చూడన్నా, మన డిఓ గారు మనకు సర్క్యులర్ జారీ చేయడం జరిగిందన్న.
ఓకే
DO గారు ఇందులో సర్క్యులర్ జారీ చేసినారు. ఇందులో మనకు DO గారు సర్కులర్ జారీ చేశారన్న, హైదరాబాద్ DO గారు అప్పుడు. అంటే పుస్తకాలు కానీ యూనిఫామ్స్ కానీ ఇవన్నీ ఏం అమ్మొద్దని చెప్పి ఇట్లా ప్రతి జిల్లా అధికారికి జారీ చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, ఈ రాష్ట్ర additional secretary secretaries, I A S officer ఉదాహరణలు ప్రతి ఒక్కరు జారీ చేసి ఒకటో తరగతి నుంచి అంటే నర్సరీ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు ఏవైతే అంటే ప్రైవేట్ పుస్తకాలు అమ్ముకుంటారో ఈ పుస్తకాలలో నామినల్ ఫీజు విధానం వెయ్యి రూపాయలు, ఐదు వందలు, వెయ్యి రూపాయల లోపల ఎందుకు పెట్టారన్న?
పెట్టచ్చు ఇది షాక్ అవుతున్నా నేను.
ఎన్ని ఉద్యమాలు చేయాలన్నా ఇంకా ఎంతమంది అరెస్ట్ కావాలి, ఎంతమంది కేసుల పాలు కావాలి, ఇంకా విద్యా సంఘాల లీడర్లు ఎన్ని ఎన్ని ప్రజా సంఘాలు వీళ్ళ కోసం చావులు అంటే చావులు చచ్చిపోవాలి, ఎన్ని ప్రాణాలు వదలాలి?
అదే ప్రభుత్వం ప్రింట్ చేసి ఇవ్వచ్చుగా, నర్సరీ నుండి ఫైవ్ కే ప్రభుత్వమే ప్రింట్ చేసి ఇవ్వచ్చు.
చేయొచ్చన్నా, ఇది దందా కదా. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ బతకాలంటే దందా వాళ్ళు సపోర్ట్ ఇస్తారు అన్నట్టు. ఈ ప్రభుత్వాలు ఈ రకంగా సపోర్ట్ చేయడం, విద్యాశాఖ అధికారులు ఒత్తాసు పలకడం అనేది కామన్ అయిపోయింది.
అవునవును
ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యాపారం అనేది నిజంగా చెప్పాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో తల్లిదండ్రుల పాలిట ప్రభుత్వాలు ఈ ప్రైవేట్ పబ్లిషర్స్ నమ్ముకోవడం, తర్వాత ఈ విద్యాశాఖ అధికారులు కూడా వీళ్ళకి ఒత్తాసు పలకడం అనేది నిజంగా శోచనీయం. ప్రతి తల్లిదండ్రులు కూడా బాధపడుతున్నారు సూరన్న.
అవును. మరి ఫైనల్గా దీని గురించి ఏం చేద్దాం మనం?
మీరు ఒక ఒక అన్న SurannaTV ఆధ్వర్యంలో మనం ఎస్ఎంఎస్ ప్రోగ్రామ్ పెట్టానన్న ఒకటి.
ఆరో పబ్లికేషన్ ఏం చేద్దాం చెప్పండి. ఓకే,
నేను చెప్తున్నానన్న, కొన్ని లక్షల మంది తల్లిదండ్రులు మీకు స్పందిస్తారన్న, ఖచ్చితంగా అన్న స్పందిస్తారు.
తప్పకుండా పెడదాం అంటే.
వందకు వంద శాతం మీకు మంచి ఆన్సర్ దొరుకుతుందన్న. ఎందుకోసం అంటే అన్న, లక్షల రూపాయల కోట్ల రూపాయల దందా జరుగుతుందన్న. దాదాపు పదహారు వందల కోట్ల రూపాయల దందా ఈ సంవత్సరం జరిగి ఉంటుంది.
అవునా?
మీకు నేను ఈజీగా మీకు చేసి లెక్క చూపించాను.
ఈ మరి బౌద్ధ
అంటే పదకొండు వేల రూపాయలు అమ్మే స్కూల్స్ కూడా ఉన్నాయి, పదిహేను వేల రూపాయలు అమ్మే స్కూల్స్ ఉన్నాయి.
అవును, అంటే ఈ పబ్లిషర్స్ ఎంత దోచుకుంటారంటే మాకు అర్థం తల తల మీరు చెప్తుంటే నాకు మొత్తం హెడేక్ వస్తుంది అప్పటి ఎందుకు వెంటనే.
వీళ్ళు బిల్డింగ్స్ కడతారన్న ఈజీగా, కోట్లు సంపాదిస్తారన్న విద్యార్థుల జీవితాల మీద. వీళ్ళు వీళ్ళ నుంచి ఎందుకు వసూలు చేయాలన్న ప్రభుత్వం వీళ్ళ దగ్గర ఎందుకు కూర్చోదు? ఈ సంవత్సరం నువ్వు పుస్తకాలు ఎంత రేటుకి అమ్మినావు, నువ్వు ఎందుకు ఎందుకు అమ్ముతున్నావు, నీకు అడ్డుదుప్పు లేకుండా ఎందుకు పోయింది, వీళ్ళకంటూ కనీసం క్రిమినల్ ఒక చట్టం అనేది ఎందుకు లేకుండా పోయింది అనేది వీళ్ళకు లేకుండా అయిపోయింది అన్న. అది వీళ్ళకు వరంగా మారిపోయింది.
ఓకే ఓకే,
అందుకే ఆరో పబ్లిషర్స్ నడవనీయొద్దన్న తెలంగాణ రాష్ట్రంలో.
వెంటనే మేము ఒకటే చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు ఇప్పుడు విద్యాశాఖ లేదన్న ప్రశ్నిద్దామంటే అంతా ఆయన దగ్గర పెట్టుకున్నాడు. అందుకే రేవంత్ రెడ్డి గారిని దయచేసి నేను ఒకటే సూర్య ప్రశ్నిస్తున్నా, వెంటనే ఆరో పబ్లికేషన్ మూసేయండి, ప్రింటింగ్ మొత్తం బంద్ చేయండి.
ఆరో పబ్లికేషన్ ఒకటే కదన్న, దాంతోపాటు చాలా ఉన్నాయి ఇంకా.
అన్నీ ఉన్నాయి కానీ మా మా దృష్టిలో ఇది వచ్చిన ప్రజెంట్ దీన్ని దీన్ని బంద్ చేయండి. ఆ తర్వాత దీని వెనుక ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మొత్తం తీ మొత్తం వాళ్ళ బయటికి రావాలి. ఒకరే కాదు, ఈ ఆరు ఒకరే చేయట్లేదు, ఇది మొత్తం టీం ఉంటుంది వీళ్ళంతా. మా పబ్లిషర్ వేరే మీరు అన్నట్టు అన్ని టీమ్స్ ఉంటాయి ఏమైతే ఉన్నాయో వాటి అన్నింటినీ పబ్లిష్ బంద్ చేయండి, దీని నుండే స్టార్ట్ చేయండి అంటున్నాను.
విద్యని అంగడిలో సరుకుగా మార్చినందుకు నిజంగా బా బాధపడుతున్నాం అన్న. చాలా నిజంగా తల్లిదండ్రులు తమ కష్టాలు అంటే తమ కష్టాలను పిల్లలు కూడా చెప్పుకోలేని పరిస్థితి అన్న. పిల్లల కోసం రికార్డు రికార్డు తల్లిదండ్రులు ఎంతోమంది వందల వేల మంది తల్లిదండ్రులు ఈరోజు నాలుగు వేలు వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు ఏ ఫీజు చెప్తే ఆ ఫీజు కట్టేసి ఆ పిల్లల చదువు కోసం అని చెప్పి ఈరోజు పుస్తకాలకు పదివేల రూపాయలు పెట్టి కొంటున్నాం ఈ తెలంగాణ రాష్ట్రంలో అంటే ఇది మన దౌర్భాగ్యమా కదన్న?
చాలా దౌర్భాగ్యం, చాలా చాలా.
మీరు ఆలో ఒక్కసారి మీరు ఆలోచించండి.
మా అంటే వెయ్యి ఐదు వందల రూపాయలు ఉంటే ఏం కాదన్న, ఇంకా పుస్తకాలు, పెన్సిల్, రబ్బరు, దాని మీద ఇంకా యూనిఫామ్ మీద ప్రభుత్వం ఏం చేస్తుంది ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రభుత్వ పాఠశాల స్కూల్లో ఎట్లా యూనిఫామ్ ఇచ్చిందో ప్రైవేట్లో కూడా ధర నిర్ణయించగా వాళ్ళకి బుక్స్ ఇవ్వచ్చుగా, చేతిలో చేయదు అట్లా.
అవునన్నా, అవును చేయరు,
ఎందుకంటే వాళ్ళకి కమిషన్ వెళ్తాయి, నెట్వర్క్ సిస్టమ్ ఇదంతా మొత్తం ప్రజల్ని పిండుకొని తాగాలి, ప్రజలు రక్తం తాగాలి.
అవును
ఇంకా ఇది కాకుండా ఆంధ్రలో ఉన్న వాళ్ళకి ఇక్కడ పెట్టుబడి పెట్టి మా తెలంగాణ బిడ్డలు అడుక్కొని తినాలి.
సూరన్న మీకు మీకు అంటే మిమ్మల్ని నేను అంటే మీకు మీ మీ ఆధ్వర్యంలో ఒక ప్రేక్షకులు ఒక మాట చెప్పాలనుకుంటున్నా.
చెప్పండి.
సూర్యన టీవీ చూసిన ప్రేక్షకులందరూ కూడా ప్రేక్షకులందరూ మనకు ఒకసారి నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా మీరు ఒకసారి ఆలోచించండి. ఈ రాష్ట్రంలో ప్రైవేటు పుస్తకాలని ఏ రోజైనా ఒక ప్రభుత్వ విద్యాశాఖ అధికారి సీజ్ చేశాడు పర్మనెంట్గా అంటే లేదు. ఈ వేల కోట్ల రూపాయల దందాన్ని ఆపడానికి ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకోబోతుందా అంటే లేదు.
చేయరు చేయరు చేయరు.
మీరు ఒకసారి ఆలోచించండి, ఎందుకు తీసుకోవట్లేదు? లోపం ఎక్కడుందంటే మనం ఓటు వేసే విధానంలో ఉంది. ఎవరిని మనం ఎన్నుకుంటున్నాము అక్కడనే తప్పు జరుగుతుంది. మనం ఎన్నుకునే దొంగల్ని ఎన్నుకుంటున్నాం అన్న, దొంగల్ని ఎన్నుకుంటున్నాం, పంపిస్తున్నాం, అక్కడే తప్పు జరుగుతుంది.
దొరల్ని దొంగల్ని అవినీతి పరుల్ని చట్టసభలు పంపిస్తాను,
వాళ్ళు వీళ్ళకు తొత్తులుగా మారిపోయి ఈ రకంగా ఎడ్యుకేషన్ విద్యా విభాగాన్ని నాశనం చేస్తారన్న, విద్యని వ్యాపారం చేస్తారన్న. ఆ వ్యాపారంలో మనం కూడా భాగమైన ఒక నిలబడి ఉన్నామన్న. మన పిల్లల్ని కూడా మనం స్కూల్ తీసుకుపోతే ఈరోజు పదివేల రూపాయలు కడుతున్నాం.
కడుతున్నా, కట్టాల్సిందే. ఎందుకంటే ఊరుకోరు, భయం మన భయం మనకు. ఎడ్యుకేషన్ లేకుండా అందరి పిల్లలు బాగా చదువుతున్నారు, నా పిల్లవాడు చదవడేమో ఆ భయం నాకుంటుంది, నేను కూడా రేపు కట్టాల్సిందే. చెప్
సూర్యన టీవీ ఆధ్వర్యంలో చెప్తున్నాము, విద్యను వ్యాపారం చేసే దిశగా ఎవడైనా ప్రయత్నాలు చేస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ విద్యార్థులు, మేధావులు, కవులు, కళాకారులు ఎవరు ఊరుకునే పరిస్థితి లేదు. జాగ్రత్త బిడ్డ. ఈ ఆరో పబ్లికేషన్స్ ఒక్కటే కాదు, వీటితో పాటు చాలా పబ్లిషర్స్ ఉన్నాయి. అందరినీ తొక్కుతాం పండబెట్టి ఒక్కొక్కరిని. ఎందుకంటే మీరు అడ్డగోలుగా మీ సొంతంగా నిర్ణయాలు చేసుకొని ఏది పడితే అది మా అది ఏది పడితే చూడండి మీరు ఒకసారి చూడండి, వంద పేజీల పుస్తకం తయారు చేశారన్న కావాలని అంటే ఎక్కువ రేటుకి అమ్ముకోవడానికి అని చెప్పి.
ఇది టూ ఫిఫ్టీ నైన్ వాడు, ఇది టూ ఫిఫ్టీ nine three fifty nine.
ఇది చూడన్నా, ఇది మూడు వందల యాభై తొమ్మిది అన్న, ఇది రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు అన్న,
అవునవును, ఈ రెండు కలిపి వాస్తవానికి బయట కొంటే వంద కష్టం, వంద కూడా యాభై ఎనిమిది కష్టం రెండు కలిపి.
వందకు వస్తాయి అన్న, అంతే అన్న.
వీడు రెండు కలిపి ఏడు వందలు పెట్టిండు.
అవును
ఈ ఏడు వందలు బయట అమ్ముతాడు, వాడు ఇంకా ఈ రేటు మార్చి వేరే రేటు అమ్ముతాడు.
అన్న,
అంటే ఒక్క పిల్లవాడి తండ్రికి ఎంత భారం పడుతుంది పాపం, చెమట ఓడ్చి కష్టపడి సంపాదించిన డబ్బు మొత్తం పుస్తకాలకే పెడితే ఎట్లన్నా ఈ పబ్లిషర్ని ఏ చెప్పు తీసి కొట్టాను నేను సపోజ్.
అన్న రేపు ఉదయం అన్న ఒక పని చేద్దాం, సూర్యన టీవీ ఆధ్వర్యంలో మనం ఈ ఆరు పబ్లికేషన్ మనం పోదామన్నా.
వెళ్దాం, బరాబర్ వెళ్దాం, తప్పకుండా ఏ తప్పకుండా వెళ్దాం.
రేపు ఉదయం మనం పోతున్నామన్నా. దయచేసి మీరు మీ అనుమతి ఇవ్వాలి మీరు. తర్వాత మనం ఖచ్చితంగా స్థానికంగా ఉన్న స్థానికంగా ఉన్న విద్యార్థి సంఘాలు, మేధావులు, కవులు, కళాకారులు అందరినీ కూడా మనం ఇన్వైట్ చేయండి అన్న మీరు.
ఈ విద్య ఓకే
రేపు ఉదయం మనం పదకొండు పదకొండు పది గంటలు పదకొండు ప్రాంతంలో మనం ఆరు పబ్లికేషన్ వెళ్తున్నామన్నా.
రైట్, తప్పకుండా, ఓకే
దయచేసి మన టీవీ ఆధ్వర్యంలో మన మన సూర్యన టీవీ ఆధ్వర్యంలో మనం వెళ్దాం, వెళ్ళి మనం ప్రశ్నిద్దాం.
తప్పకుండా
ఎందుకోసం అంటే అన్న, ఈరోజు మనం ప్రశ్నించడం వల్ల ఎంతోమంది ఈరోజు చూడండి అన్న, గవర్నమెంట్ ఆఫీసర్ కూడా మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం, విద్యార్థి తల్లిదండ్రులకు న్యాయం చేసిన వాళ్ళం అవుతాం, ఈరోజు చదువుకున్న సామాజిక విద్యార్థులకు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేసిన వాళ్ళం అవుతాం అన్న. ఎందుకంటే ఈరోజు తల్లిదండ్రుల బాధని మనం చూస్తున్నాం కాబట్టి, పొద్దున్న లేచి చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఈ విషయాన్ని మాట్లాడాల్సి వస్తుందన్న. సూరన్న మీరు పిలిచిండ్రు, ఒక మంచి కాన్సెప్ట్ ఇది.
తప్పకుండా వెళ్దాం.
నిజంగా చెప్పాలంటే పుస్తకాల దందాన్ని తెలంగాణ రాష్ట్రంలో విస్తృతంగా జరుగుతుంది, వేల కోట్ల రూపాయల దందా వాస్తవంగా నడుస్తుందన్న, ఇది అందరికీ తెలుసు.
ఎడ్యుకేషన్ సిస్టంలో ప్రతి ఒక్కరి విధానం తెలుసు. దయచేసి రేపు మనం ప్రశ్నించడానికి మీ మీ ఆధ్వర్యంలో మేము వస్తామన్నా.
ఇది యారో పబ్లికేషన్స్ని మూసివేయాలని మేము పక్కా డిమాండ్. దాంతోపాటు మిగతా పబ్లిషర్స్ కూడా మూసివేయాలి, లేకపోతే పండబెట్టి తొక్కుతాం. విద్య వ్యాపారానికి తెలంగాణ మీ అబ్బా సొత్తు కాదు చెప్తున్నా.
అవునన్నా,
ఇక్కడ అంతా ఉచిత విద్య, ఉచిత వైద్యం రావాలి మేము డిమాండ్ చేస్తాం. దాని అసలు దాని దిశగా మేము పోరాటం కూడా చేస్తాం. Thank you for ప్రశ్న
ప్రశ్నిస్తామన్నా, మనం ప్రశ్నించాలన్నా. ప్రశ్నించే గొంతుక తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క విద్యార్థికి, మేధావికి, ప్రతి ఒక్క మనిషికి ఉందన్నా. ప్రశ్నించే గొంతుక మన లోపల ఉందన్నా.
ఉంది.
మనం ప్రశ్నించకుంటే ఏది కూడా సమస్యకు మనకు సమాధానం రాదన్నా.
ఓకే,
ఎందుకంటే వీడిని ప్రశ్నించకుంటే ఈరోజు వీడు నాలుగు వేల కంపెనీ రేపు నలభై వేలకు అమ్ముతాడు వీడు.
బరాబర్
ఏదైనా వ్యాపారం చేసింది కదన్నా. వీనికి వీనికి ఒకటి డబ్బులు ఒకటే ధనార్జన ధ్యేయంగా పనిచేస్తున్న ఇలాంటి కుక్కల్ని మనం దూరం చేసుకోవాల్సిన అవసరం మన తెలంగాణ రాష్ట్రం నుంచి.
బరాబర్ చేస్తాం. రేపు కలుద్దాం, రేపు తాట తేలుద్దాం. Thank you for watching this video. వీలున్న వరకు ఈ వీడియోని ప్రతి పేద తల్లిదండ్రులకు షేర్ చేయండి. Thank you.